మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా అనిపిస్తుంది?
నాకు రేవంత్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుందండి. దానికి కారణం ఏంటంటే వారు మంచి మంచి పనులు చేస్తున్నారు. ఎంతో కాలం నుంచి ఆగిపోయినటువంటి ఇవన్నీ మొన్న ఇది గద్ద మన ఇది పెట్టారు కదా, మన సినిమా వాళ్ళ యొక్క ఇవన్నీ పెట్టారు కదా, గద్దర్ అవార్డులు అవన్నీ పెట్టారు. చక్కగా ఇంచగా మంచి పరిపాలన ఇస్తున్నారు. ప్రజలకు కావాల్సినటువంటివన్నీ కూడా ఇస్తున్నారు. ఫ్రీ బస్సు వేస్తున్నారు. అది కూడా చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు ఇంకా ఇలాగే సాగాలని చెప్పి అనుకుంటున్నాను. కారణం ఏంటంటే అంతకుముందు ఉండేటటువంటి గవర్నమెంట్లో ఉండేటటువంటి ఫోన్ ట్రాపింగ్ కేసులన్నీ కూడా ఇదైంది కదా. ఫోన్ ట్రాపింగ్ కేసులన్నీ కూడా బయటకు వస్తున్నాయి కదా ఒక్కొక్కటి. పోలీస్ ఆఫీసర్లు ఏంటి వీళ్ళేంటి అందరూ జైలుకి వెళ్ళిపోతున్నారు, అందరూ ఇదవుతున్నారు. కాబట్టి ఏమిటంటే రేవంత్ రెడ్డి గారు ఒక ఎటువంటి కష్టపూరితమైనటువంటి చర్యలు తీసుకోకుండా మంచిగా చక్కగా పరిపాలిస్తున్నారు. కాబట్టి కొద్ది టైం పడుతుంది, ఇంకా ముందు ముందు మంచి మంచి పనులన్నీ చేస్తూ ఉంటారు, పథకాలన్నీ అమలుపరుస్తూ ఉంటారు. ఇప్పుడు కొన్ని ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకోక మా తప్పదు. దానికి కారణం ఏంటంటే అంతకుముందు కబ్జాలు చాలా ఎక్కువైపోయాయి కదండి. హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ కబ్జాలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి గుండెల్లో గుబులు పట్టుకుంటుంది. ఎక్కడ ఎక్కడ ఇప్పుడు ఎందుకంటే రంగనాథ్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉండి ఎక్కడికక్కడ కూల్చి పారేస్తున్నారు కదా. ఇన్రెగ్యులర్గా ఎక్కడైనా కట్టినా చేసినా ఎంత కూల్చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఈ పని చేయడం కూడా చాలా మంచిదండి. కారణం ఏంటంటే ముందు ముందు ఎలా అయిపోతుందంటే ఇప్పుడు కనుక రేవంత్ రెడ్డి గారు ఇలాంటి నిర్ణయం తీసుకోకపోతే మనిషి శ్మశానంలో తగలబెట్టడానికి కూడా చోటు లేకుండా ఆక్రమించేస్తారు వీళ్ళు. అటువంటి పరిస్థితి రాకుండా మంచిగా చక్కగా ఇంచక్క పరిపాలిస్తున్నారు. పథకాలన్నీ అమలు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు ఇంకా ముందు ముందు ఇలాంటివన్నీ జరిపి మంచిగా బాగా పరిపాలించాలని, మంచి నిర్ణయాలు తీసుకోవాలని, ప్రజలకి మేలు కలిపేటటువంటి పనులన్నీ చేయాలని, కాంగ్రెస్ ఇలాగే మళ్ళీ ఇక్కడ తెలంగాణలో నిలబడాలని కోరుకుంటున్నాము. వారి యొక్క ఇది కూడా చాలా బాగుంది. వారి మీద ఇప్పుడు ఎటువంటి ఇది లేదు. రేవంత్ రెడ్డి గారి మీద ఎటువంటి రిమార్కు లేదు. దానికి కారణం ఏంటంటే ఆయన కొద్దిగా మంచి మంచి నిర్ణయాలన్నీ తీసుకుంటున్నారు. చాలా బాగుంది.